నెహేమ్యా రెండవ అధ్యాయము అటు తరువాత అత్తహసస్థ రాజు ఎలువడి కాలమున ఇరువదివ సంవత్సరములో స్నేశానువాస మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవల్లని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకుని రాజునకు అందించితని అంతకు పూర్వము నేనెన్నడనూ అతని ఎదుట విచారముగా ఉండలేదు కాగా రాజు నీకు వ్యాధి లేదు కదా నీ ముఖము విచారముగా ఉన్నదేమి నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా నేను మిగులు భయపడి రాజు చిరంజీవి అగుగాక నా పితరుల నుండి పట్టణము పాడైపోయి దాని అగ్ని అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను పొందిన ఎడల నా సమాధుల నుండి పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకునుచున్నానని నేను మనవి చేసేతని అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చుని ఉండగా నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టను నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదవని అడిగాను నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తమగలవాడాయను ఇదియోగాక రాజుతో నేను ఇట్లాంటిది రాజును నాకు అనుకూలమైతే యూధాదేశమున నేను చేరు వరకు నన్ను దాటించున్నట్లుగా నదీ యవతలనున్న అధికారులకు తాకీదులను పట్టణ ప్రకారములకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబో ఇంటికి దూలములు మాణులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసావునకును ఒక తాకీదుని ఈడని అడిగిద్దని అలాగూ నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కలది రాజు నా మనవి ఆలకించెను తరువాత నేను నది అవతలనున్న అధికారుల వద్దకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించిదని రాజు నాతో కూడా సేనాధిపతులను గుర్రపు రవతులను పంపించెను హోరోనీయుడైన షష్బల్లాటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇస్రాయేలీలకు క్షేమము కలుగచేయు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడరి అంతటా నేను ఇర్షాలేమునకు వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి అందు నేనును నాతో కూడా నున్న కొందరును లేచితమి ఇర్షాలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనా చెప్పలేదు మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు నేను రాత్రికాలం ముందు లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికి ద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన ఇర్షాలేమి యొక్క ప్రాకారములను చూడగా దాని గుమ్మముల అగ్నిచేత కాల్చబడి ఉండెను తరువాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి రాజు కోనేటికి వెళ్ళితని కానీ నేను ఎక్కియున్న పశువు పోవుటకు ఎడము లేకపోయాను నేను రాత్రి ఎందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూసిన మీదట వెనుకకు మరలి లోయ బడి తిరిగి వచ్చితని అయితే నేను ఎచ్చటికి వెళ్ళినది ఏమి చేసినది అధికారులకు తెలియలేదు వీధులకే కానీ యాజకులకే కానీ యాజమానులకే కానీ అధికారులకే గాని పనిచేయు ఇతరమైన వారికే కానీ నేను ఈ సంగతి చెప్పి ఉండలేదు అయితే వారితో నేను ఇట్లాంటిని మనకు కలిగిన శ్రమ మీకు తెలిసియున్నది ఎరిషాలేము ఎట్లు పాడైపోయినో అగ్ని అగ్నిచేత ఎట్లు కాల్చబడినో మీరు చూచి ఉన్నారు మనకు ఇక మీదట నింద రాకుండా ఇర్షాలేమి యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి ఇదియూ గాక నాకు సహాయం చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీయు నేను వారితో చెప్పి తిని అందుకు వారు మనము కట్టుటకు పూనుకుందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయటికై బలము తెచ్చుకుని అయితే హోరోనియుడైన సన్బల్లాటును అమ్మోనీయుడైన దాసుడగు టోబియా అనువాడును అరాబియుడైన గేషేమును ఆ మాట వినినప్పుడు మమ్మను హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయు పని ఏమిటి రాజు మీద తిరుగుబాటు చేయురా అని చెప్పి అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయను గనక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనిచున్నాము ఇర్షాలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరమిషితని ఆమె